భూమి గగన్ని అద్దం ముందుకు లాక్కుపోయి ఒకసారి మీ బొగ్గ మీద ఏముందో చూడండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ అద్దంలో తన మొహాన్ని చూసుకొని ఓ ఇందుక అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. అది ముద్దులు పెడితే మీరు పెట్టించుకోవడమేనా అని చెప్పి భూమి సీరియస్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నువ్వు దీనికి ఇలా అంటే తను నన్ను గదిలోకి తీసుకువెళ్ళి అని చెప్పి గగన్ ఆపేస్తాడు. గదిలోకి తీసుకెళ్ళి ఏం చేసిందో చెప్పండి, అబ్బా టెన్షన్తో తల బద్దలైపోతుంది అని చెప్పి భూమి తన తల పట్టుకుంటుంది. నేను ప్రేమించే అమ్మాయి ఎలాగో నా ప్రేమని ఒప్పుకోవడం లేదు, నాకు ముద్దు పెట్టడం లేదు, అందుకే కనీసం నన్ను ప్రేమించిన అమ్మాయితో అయినా ముద్దు పెట్టించుకుందామని అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి అసలు ఇక్కడ ఎవరు ఎవరిని ప్రేమిస్తున్నారు? అది మిమ్మల్ని ప్రేమిస్తే సరిపోతుందా? మీరు తనని ప్రేమించాలి కదా, మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని భూమి ఆగిపోతుంది. ఇక భూమి తన మనసులో మాట బయట పెట్టడంతో గగన్ చెప్పు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి అలా అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి ఏం చెప్పాలో అర్థం కాక అలా ఆగిపోతుంది. మొత్తానికి గగన్ భూమి జలసి ఫీల్ అయ్యేలాగా చేసి తన మనసులో ఉన్న మాటను బయట పెట్టిస్తాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.